తిరుమలలో ఈ నాలుగు తప్పులు చేయకండి. ఒకటి, పెళ్ళైన ఆరు నెలల వరకు తిరుమల వెళ్ళకూడదు. ఎందుకంటే తిరుమలలో పవిత్రమైన ఆలోచనలతోనే ఉండాలి. వెంకటాచల మహత్యము పుస్తకం ప్రకారం వెంకటేశ్వర స్వామికి పద్మావతితో వివాహం అయ్యాక ఆయన కూడా ఆరు నెలల వరకు కొండ మీదకి రాలేదు అని రాసి ఉంది. కొండ కింద అగస్త్య మహర్షి ఆశ్రమంలో ఆరు నెలలు ఉండి ఆ తరువాత కొండ మీదకి వచ్చారు. రెండు, వరాహస్వామి దర్శనం చేసుకోకుండా వెంకటేశ్వర స్వామి వారి దర్శనానికి వెళ్ళకూడదు. తిరుమలలో ఉండడానికి వరాహస్వామి దగ్గర అనుమతి తీసుకుంటున్నప్పుడు వెంకటేశ్వర స్వామి మూడు ప్రమాణాలు చేశారు. అవి ఏంటంటే, మొదటి పూజ, మొదటి నైవేద్యం, మొదటి దర్శనం మీకే ఇస్తాను అని ప్రమాణం చేసి ఒక ప్రమాణ పత్రం కూడా రాసిచ్చారు వెంకటేశ్వర స్వామి. ఇప్పటికీ ఈ పత్రం టీటీడీ మ్యూజియంలోనే ఉంది. మూడు, పాదరక్షలు ధరించి తిరువీధుల్లో తిరగొద్దు. ఎందుకంటే ఆ కొండంతా అత్యంత పవిత్రమైన సాలగ్రామ శిల కాబట్టి. నాలుగు, తిరుమల.